గుడిలో దేవుడే లేడు, అయినా జనాలు queue. గుడి ఉంటే దేవుడు ఉండాలి, దర్శనం చేసుకునేందుకు భక్తులు రావాలి, ఆలయ పరిసరాలు భక్తులతో కళకళలాడాలి. కానీ ఈ గుడిలో అయితే దేవుడిని దర్శించుకునేందుకు భక్తులు రారు. వెడ్డింగ్ ఫోటోషూటు, షార్ట్ ఫిలిం షూటింగ్లు, పిక్నిక్ల కోసం వచ్చే సందర్శకులు, పర్యాటకులతోనే గుడి కళకళలాడుతూ ఉంటుంది. ఆ గుడి ఏంటి, విశేషాలు, చరిత్ర తెలుసుకోవాలంటే పెద్దపల్లి జిల్లా ముత్తారం గ్రామ పరిధిలోని ధర్మాబాద్ ప్రాంతానికి వెళ్లాల్సిందే. పదమూడవ శతాబ్దంలో జైనుల కాలంలో పెద్దపల్లి జిల్లా ముత్తారం గ్రామ పరిధిలోని ధర్మాబాద్ రాఘవపూర్ సంస్థానాధీశుల ఆధీనంలో ఉండేది. ఆయా సంస్థానాధీశులైన ఎరవాడి లక్ష్మీ నరసింహారావు, ఆయన కుమారుడు లక్ష్మీకాంతారావు గుడికి అంకురార్పణం చేసినట్లు చరిత్రకారులు, గ్రామస్తులు కూడా చెబుతూ ఉన్నారు. తొలుత రంగనాయక స్వామి ఆలయాన్ని నిర్మించారు. దీనికి అనుబంధంగా ఐదు వందల అడుగుల దూరంలో ఆండాళమ్మ దేవాలయం నిర్మించారు. ఈ రెండిటి మధ్య రోప్వే నిర్మించి దీని ద్వారా అమ్మవారిని రంగనాయక స్వామి ఆలయానికి తీసుకొచ్చి కళ్యాణ వేడుక జరిపించాలన్న ఆలోచనతో గుడి నిర్మించారు. దాని నిర్మాణంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి హఠాత్తుగా మృతి చెందడంతో ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేయలేదు. అనంతరం వారి వారసులు సైతం అమ్మవారి విగ్రహం ఏర్పాటుపై అంతగా ఆసక్తి చూపించకపోవడంతో విగ్రహం లేకుండానే గుడి మిగిలిపోయింది. దట్టమైన అడవి చుట్టూ ఎత్తైన పచ్చని కొండల నడుమ గుడి దర్శనమిస్తుంది. ప్రధాన గోపురంలో అమ్మవారు, గర్భగుడికి ఇరువైపులా దేవతామూర్తుల కోసం ప్రత్యేక గదులు, అందమైన మండపం నిర్మించారు. గోపురంపై జీవకళ ఉట్టి పడేలా చెక్కిన శిల్పాలు కూడా ఆకట్టుకుంటాయి. మండపానికి కొద్ది దూరంలో ఆలయానికి మరింత శోభను తీసుకొచ్చేలా విశాలమైన స్వాగత తోరణం ఏర్పాటు చేశారు. అయితే దేవతా విగ్రహం లేకపోవడంతో రంగనాయకుల స్వామి గుడి పరిధిలోని నాలుగు వందల ముప్పై తొమ్మిది ఎకరాల దేవాదాయ భూములు కాలక్రమేణంలో అన్యాక్రాంత్యమవడంతో ఈ గుడిని పట్టించుకునేవారు కరువయ్యారు. ఇటీవల పల్లె ప్రకృతి వనం కార్యక్రమంలో ఆండాళమ్మ గుడి చుట్టూ ఉన్న మూడెకరాల్లో మొక్కలు నాటి పార్క్ ఏర్పాటు చేశారు. దీంతో పురాతన ఆలయాన్ని చూసేందుకు వచ్చే పర్యాటకుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. ఈ ప్రదేశం వెడ్డింగ్, షార్ట్ ఫిలిం షూటింగ్ల చిరునామాగా మారింది. అక్కడున్న ఓ గ్రామస్తుడు మాట్లాడుతూ, మా తాతల కాలంలో రఘువపూర్ సంస్థానాధీశులైన ఎరవాటి లక్ష్మీ నరసింహారావు ఆండాళమ్మ గుడి నిర్మించారు. విగ్రహ ప్రతిష్ఠ సమయంలో ఎవరో చనిపోవడంతో అలాగే ఉండిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం గుడిని అభివృద్ధి చేస్తే బాగుంటుంది అని పేర్కొన్నారు.
ఇక అక్కడున్న స్థానికుడు మాట్లాడుతూ ప్రాచీన సంస్కృతి, శిల్పకళ ఉట్టిపడేలా గుడి నిర్మించారు. అనివార్య కారణాలతో ఆండాళమ్మ విగ్రహ ప్రతిష్టాపన చేయలేదు. ప్రస్తుతం అరకొర సౌకర్యాలు ఉన్నాయి. అయినా వెడ్డింగ్, షార్ట్ ఫిలంల కోసం తెలుగు రాష్ట్రాల నుండి సందర్శకులు, దర్శకులు వస్తూ ఉన్నారు. ఈ గుడితో పాటు పక్కనే ఉన్న రంగనాయకుల స్వామి ఆలయం, సబ్బితం జలపాతం, రామగిరి ఖీలాతో టూరిజం సర్క్యూట్ నిర్మించి అభివృద్ధి చేస్తే బాగుంటుంది అని పేర్కొన్నాడు.